చూసుకోండి సార్, ఇంకా మరలా ఫోన్లు మెసేజ్లు ఏంటి సార్, మాకు పనులు ఉండవా అనేవాడిని నేను. అలాంటిది ఈ రోజు లైవ్ లో వస్తున్నా, మాట్లాడుతున్నా, మీ అందరి ముందు నేను నుంచున్న ప్రతి ఒక్క ప్రాబ్లంకి. ఇంతకుముందు నా మైండ్ సెట్ ఇది కాదు. ఏ ప్రాబ్లం వచ్చినా నాకు సంబంధం లేదు సార్, కంపెనీ నాదే. ఇక్కడ కంపెనీ నాది కాదు, కానీ కంపెనీ యొక్క విజన్ చూసాం, కంపెనీ యొక్క డాక్యుమెంటేషన్ చూసాం, కంపెనీ టీడీఎస్ ఇచ్చేటటువంటి విధానం చూసాం. ఏ కంపెనీ, నేను ఈ వంద కంపెనీలు మారినా ఇప్పటి వరకు ఒక్క కంపెనీలో టీడీఎస్ తీసుకోలే నేను. గవర్నమెంట్ కి జెన్యున్ గా టీడీఎస్ కంపెనీ కట్టిన కంపెనీని నేను చూడలే. యాజ్ ఎ ఫస్ట్ టైం నేను కంపెనీని చూసా, టీడీఎస్ ఇచ్చి ఇదిగో ఫామ్ సిక్స్టీన్ ఏ మీకు ఇస్తున్నాను తీసుకోండి అన్న కంపెనీని. నా జీవితంలో నేను చేసినటువంటి పొరపాటు ఏంటి? ఒక కంపెనీలో కంపెనీ పోయేంత వరకైనా స్టికాన్గా నిలబడకుండా పనిచేయటమే నాకు ఈరోజు వచ్చినటువంటి ఎఫెక్ట్. ఆ ఎఫెక్ట్ మీరు ఎప్పుడు కూడా పొందకండి, ఆ ఎఫెక్ట్ మీరు అనుభవించొద్దు. సలోమి గారు హ్యాండ్ రైజ్ చేశారు, మీ యొక్క షేరింగ్ ఒక్కసారి ఇచ్చేయండి, ఆ తర్వాత మరలా నేను కంటిన్యూ చేస్తాను.
Okay sir, good morning. Good morning Z P family.
Welcome madam, Salomi madam.
Welcome madam, welcome madam.
Thank you, thank you so much sir.
Hello madam, welcome madam. Welcome.
Sir actual గా నేను నిన్న మాట్లాడేటప్పుడు చాలా డిస్టర్బెన్సెస్ వచ్చినాయి, అయినా కానీ పాపం భరిస్తూ ఉన్నారు. ఈ రోజు అయితే కొంచెం డే టైంలో ఇంట్లోనే ఉంటాం కదా, మీరు మాట్లాడిన అన్ని వింటా ఉన్నాను ఆన్ చేసి పనులు చేసుకుంటూనే. ఆ నేనైతే సార్ ప్రొడక్ట్ ఇంట్లో యూజ్ చేయడం మొదలు పెట్టిన తర్వాత నిజంగా ఈ ప్యాంటాప్రజోల్ కానివ్వండి, ఇవి మాత్రం మాక్సిమం ప్రొద్దున్నే పదింటి దాకా తనకలాడతా అటు ఇటు ఎంత హాట్ వాటర్ తాగినా మత్త ఏళ్ళు బయటికి వెళ్ళరు అనమాట. అలాంటిది వాళ్ళు ప్రొద్దున్నే ఏడున్నర లోపు మనం ఇచ్చేయటం, ఒక అరగంట కల్లా వెళ్ళిపోవడం చాలా చక్కగా రిజల్ట్ అయితే మాత్రం ఎక్సలెంట్ ఉంది, నెక్స్ట్ లెవెల్. కాకపోతే కొంచెం ప్రొడక్ట్ మా దాకా రావడం లేట్ అయింది, ఈవెన్ దో రిజల్ట్ ఓరియంటెడ్ గా ఉంది. అట్ the same time ఏదైతే నిన్న ఫీమేల్ కి సంబంధించిన ప్రొడక్ట్ ఉందో దాని గురించి మాక్సిమం నేను మెడికల్లో ఉన్నాను కాబట్టి నాకు కొంత ఐడియా ఉంది. అక్కడ చూసిన తర్వాత ప్రతి ఒక్కటి కూడా ఏది హార్మ్ఫుల్ లేదు, ప్రతి ఒక్కటి యూజ్ అయ్యే మెడికేషనే ఉంది అక్కడ. నిజంగా ఇప్పుడున్న సిచ్యువేషన్ కి fifty to seventy percent infertility problem face చేస్తున్నారు. At the same time periods అప్పుడు కానివ్వండి పెయిన్స్ రావడం, లేకపోతే ఇర్రెగ్యులారిటీ ఉండడం, లేదా పీసీఓడీస్ ఉండడం, ఇట్లాంటివి అయితే వందకి డెబ్బై శాతం ఉంది. ఇంతమందికి మనం జస్ట్ వాళ్ళు ఒక ఐడి అంటే వాళ్ళ ఇంట్లో అవసరాలు తీర్చుకుంటూ వాళ్ళ హెల్త్ ని కూడా చక్క పెట్టుకోవడానికి ప్రతి ఒక్క ఆడబిడ్డకి ఇది ఉపయోగపడుతుంది. అట్లాగే ఇంట్లో ఉన్న ప్రతి పేరెంట్ ఏజ్ లో ఉన్న వాళ్ళకి కానివ్వండి, ఈక్వల్ ఏజ్ లో ఉన్న వాళ్ళకి కానివ్వండి, గ్రీన్ డీటాక్స్ టీ ఒకటి సపోర్ట్ చేస్తుంది. బాడీని డీటాక్సిఫై చేస్తూ at the same time females అందరినీ సెట్ చేస్తూ ఉంటే ఇంకా గైనకాలజిస్టులు కానివ్వండి, ఈ ఎండి జనరల్స్ కానివ్వండి, వీళ్ళ దగ్గరికి మనం వెళ్ళే అవసరమే రాకుండా ఒక చిన్న ఏడు వందల తొంభై తొమ్మిది పదిహేను తొంభై తొమ్మిది తోటి ఒక ఫ్యామిలీ మొత్తం హెల్దీగా ఉండడానికి ఇక్కడ ఇంత మంచి అవకాశం ఉన్నప్పుడు రెండో దాని వంక చూడాల్సిన అవసరం ఏముంది సార్? వేలకు వేలు లక్షలు పెట్టాల్సిన అవసరం అయితే హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ లేదు sir. At the same time life time ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో ప్రతి మంత్ పెట్టే ఖర్చుల్లోంచి మనకి కూడా ఇన్కమ్ జనరేట్ అవుతూ మన ఇమీడియట్స్ దగ్గర నుంచి ట్వంటీ పర్సెంట్ మనకి టూ పర్సెంట్ టూ పర్సెంట్ మనకి ఇన్కమ్ ని జనరేట్ చేస్తూ ఎవ్రీడే మనకి ఇక్కడ ఇన్కమ్ కనిపిస్తుంటే ఇంకా అటు ఇటు ఎందుకు సార్, హ్యాపీగా లీడ్ చేసుకోవచ్చు. ఏదైతే బ్రదర్ చెప్పారో ఫోన్స్ లిఫ్ట్ చేయరు, అట్లాంటిది ప్రతి విషయానికి ఇప్పుడు అర్ధరాత్రులు పదకొండున్నర పన్నెండున్నర అప్పుడు కూడా కాల్స్ చేసి డిస్కషన్స్ చేసే సిచ్యువేషన్స్ చాలా చూసామన్నమాట. ఎప్పటి నుంచో చెప్తూ ఉన్నారు, దీన్ని ఒక్కదాన్ని నమ్మండి లైఫ్స్ మారిపోతాయని. వన్ ఇయర్ కూడా కాకముందే మనకు ఒక మంచి భరోసానిచ్చి మధ్య మధ్యలో కొన్ని ఆటుపోట్లు ఉన్నప్పటికీ మనం సరిగ్గా చేసుకోవడానికి ఇక్కడ అవకాశం దొరికింది. దీన్ని మిస్ చేయకోకుండా హ్యాపీగా అందిపుచ్చుకొని ఇప్పుడు ఎవరైతే మీటింగ్ లో ఎంతమంది ఉన్నారో వీళ్ళే కాకుండా తొంభై ఎనిమిది మంది ఉన్నారు, ఇంతవరకే కాకుండా మన టీం మెంబర్స్ మన అండర్లో ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరిని మరలా రీకాంటాక్ట్ చేసుకుని ప్రొడక్ట్ ఇక్కడ సర్వీసెస్ చాలా ఉన్నాయి సార్. ఆ, నాకు తెలిసి వంశీ భయ్య మీరు పర్మిషన్ ఇస్తే ఈ వీక్ లో ఒక చిన్న మీటింగ్ గుంటూరులో చేద్దాము.
As you wish madam. నేనైతే ఎనీ టైం మీ అందరికీ చెప్తున్నాను, ఎవరు ఎక్కడ మీటింగ్ పెట్టి నన్ను ఇన్వైట్ చేసినా I'm ready with you always. I'm with you always, ఎప్పుడు కూడా.
ఎందుకంటే నిన్న నిన్న మాట్లాడిన తర్వాత ఒక త్రీ మెంబర్స్ తో నేను చెప్తే వాళ్ళు అన్నారు, ఇంత చక్కగా ప్రొడక్ట్ ప్రొడక్ట్ ఇస్తూ మన హెల్త్ ని సరి చేస్తూ మనకు మళ్ళా ఇన్కమ్ ఇస్తా.
అందరూ అర్థం చేసుకోవాలి, మనం కంపెనీలు మారే కొద్దీ మనతోటి ఎప్పుడు మేము ఉంటాం అనుకునే వాళ్ళ కూడా ఉండరు. వాస్తవానికి ఆ రోజు సలోమి గారు వేరే కాన్సెప్ట్ చెప్పడానికి చేస్తే, నేను జెడ్పే గురించి చెప్తే ఎప్పుడు ఇంతేలే, ఏదో కాన్సెప్ట్ చెప్తానే ఉంటారు, ఏదో కాన్సెప్ట్ ఈయన దగ్గర ఉండకుండా ఉండదు, ఏదో చెప్తా ఉంటారు, మన కంపెనీలో మాత్రం రారు అన్నట్లుగా పక్కెళ్ళిపోయారు. తర్వాత ప్రవీణ్ నాయక్ గారు ఒప్పించుకోవటం, ప్రవీణ్ నాయక్ గారి కింద వేసుకోవటం మొత్తం అయిపోయింది ఆటోమేటిక్ గా. తర్వాత సలోమి గారి పేరు చూసిన తర్వాత నేను అడిగితే, మీరు ఏది చెప్పినా ఏదో ఒకటి చెప్తా ఉంటారు అనుకున్నాను, ప్రవీణ్ నాయక్ గారు ఇలా అడిగేసరికి నేను వెళ్ళిపోయాను అది ఇది అనేసరికి ఓకే టేక్ it easy, నా అండర్లోనే ఉంది, బట్ నాకు సెకండ్ లెవెల్లోనే ఉంది, ఇబ్బంది ఏం లేదు. కానీ చెప్తున్నా అలాంటి జరుగుతూ ఉంటాయి మనం కంపెనీలు మారితే. ఒక ఎగ్జాంపుల్ గా మీ ముందున్నటువంటి వ్యక్తే ఉన్నాడు, మరలా మీరెందుకు అలా తయారవుతారు? పాత వంశీలాగా ఉండకండి. ఈ కంపెనీ రియల్ గా చెప్తున్నా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ స్టికాన్కి ఎవరైతే స్టేబుల్ గా పని చేసుకుంటారో ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి మార్పులు మీరు ఊహించలేరు. రియల్లీ చెప్తున్నా, మీరు ఎవ్వరు ఊహించలేని మార్పులు ఉన్నాయి, మీరు ఎవ్వరూ ఊహించలేని మార్పులు ఉన్నాయి. బ్రదర్స్, ఫ్యామిలీ, సిస్టర్స్ అందరికీ చెప్తున్నా, రియల్లీ వండర్ఫుల్ విజన్ ఉంది చెప్తున్నాను. ముందు ముందు ఏమో క్యూఆర్ల ద్వారా పేమెంట్ చేసే విధానం రావచ్చు, చెప్పలేం. ఏమో ప్రతి షాప్ లో మన క్యూఆర్ ఉండొచ్చేమో, ఏమో
ఎందుకన్నా తినగా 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 అట్లగా
ఏమో ఏంటి సార్, డెఫినెట్ గా ఉంటుంది.
చెప్తున్నానండి. మన కంపెనీ మార్ మార్పులు ఎన్నైనా రావచ్చు ఏమో.
ఆ
రేపొద్దున క్రెడిట్ కార్డులు, పే లేటర్ సర్వీసులు, ఆ మళ్ళీ హోమ్ లోను హోమ్ లోను ఇవన్నీ వస్తున్నాయి ఏమో.
ఎస్, ఇప్పుడు ఏ
ఎంత విజన్ ఉన్నటువంటి కంపెనీ ఏమో.
ఏమో సార్. అవును సార్.
అందరూ కూడా స్టికాన్ గా
ఏమో మాకు కూడా తెలియదు మరి.
మా నాకు కూడా తెలియదు మరి. ఒక్కటి చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, ఎవరైతే two thousand twenty five Z pay కేటాయించకుండా other కంపెనీస్కి వెళ్ళిపోతారో రియల్లీ చెప్తున్నా వాళ్ళు మరలా కంబ్యాక్ అయ్యేటటువంటి రోజు దగ్గరలోనే ఉంది. రేపు ఏప్రిల్లో ఇంకొక మార్పు వస్తుందేమో. రేపు పదమూడో తారీఖు వచ్చేటటువంటి ప్రోడక్ట్ అద్భుతమైనటువంటి ప్రోడక్ట్ ఏమో.
వంశీ గారు, మీరు ఇన్ని ఏమో చెప్తే నేను ఒక ఏమో చెప్తా. ఒక్కటి
ఆ చెప్పండి గురుగారు, బావగారు చెప్పండి.
చెప్పండి సార్.
లైఫ్ లో ఒక కంపెనీకి ఫ్రాంచైజ్ తీసుకుంటానని, జాబ్ చేస్తూ తీసుకుంటానని ఎప్పుడు ఊహించలేదు నేను. అటువంటి గొప్ప ప్లాట్ఫామ్ లో ఉన్నాం.
ఫస్ట్ పార్టీ కావాలి మాకు.
హండ్రెడ్ పర్సెంట్ పార్టీ అందరం కలిసి చేసుకుందాం. నెక్స్ట్ సెషన్ ఎక్కడ జరిగినప్పుడు అందరికీ హండ్రెడ్ పర్సెంట్ మంచి ట్రీట్ ఇస్తాం తప్పకుండా. సో లీడర్స్ ఏంటంటే ఇక్కడ ఫ్రాంచైజ్ అనేది అంత ఈజీ ఏం కాదు. ఇదే కంపెనీ రేపటి రోజు ఇప్పుడు ఏమో అమ్మాయి సార్ ఎన్ని చెప్పారు, ఇవన్నీ అయితే మీరు మీరు అదే ఫ్రాంచైజ్ మీ చేతిలో ఉంటే ఎన్ని లక్షల రూపాయల ఆదాయం ఉంటది ఒక్కసారి ఆలోచించండి. సో ఎన్ని దెబ్బలు తినున్నాం, మళ్ళీ మీరు దెబ్బలు తినొద్దని చెప్తున్నారు సార్. Thank you sir ఈ అవకాశం ఇచ్చినందుకు. ఈ ఫ్రాంచైజ్ ఆనందం అందరికీ కలగాలని కోరుకున్నాను.
బాలాజీ నాయక్
Thank you,
Thank you, thank you very much
గారు, happy congratulations first of all.
thank you madam, thank you.
అందరికీ సార్ ఒకటే చెప్తున్నాను.
అందరికీ నాకు విశేషం ఒక్కొక్కరికి thank you.
Yes yes thank you sir. ఒకటే చెప్తున్నాను, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో రాబోయేటటువంటి మార్పులు అంటే నేను ఫస్ట్ నుంచి చెప్పేటటువంటికి దీనికి లింక్ సింక్ చేసుకోండి. ఫస్ట్ నుంచి నేనేం చెప్తున్నాను, ర్యాంకుల కోసం వెంపర్లాడకండి, టీం చేసుకోండి, ర్యాంకులు ఆటోమేటిక్గా మన వెనకాల తోక ఊపుకుంటూ వస్తాయని చెప్పా. రైటే కదా? ఇప్పుడు సెవెంత్ లెవెల్లో మంచి టీం ఉందనుకోండి, సెవెంత్ లెవెల్లో వాళ్ళు తీసుకునే ఫిఫ్టీన్ నైన్టీ నైన్ రీపర్చేసెస్ ద్వారా జెడ్వి వచ్చింది అనుకోండి, ర్యాంక్ ఆటోమేటిక్గా మన కింద ఉంటుందా ఉండదా?
Yes yes.
నేను చెప్పిన పాయింట్కి సింక్ అయిందా?
Yes yes sir.
Shopping వస్తుంది.
Hundred percent sir.
నేనేం చెప్పాను, షాపింగ్ వస్తుంది, షాపింగ్ ద్వారా ఎవరు ఏ వస్తువు కొన్నా మనకు ఆదాయం వచ్చే మార్గం క్రియేట్ చేస్తుంది ఫ్యూచర్ లో అని చెప్పా. షాప్ అనే ఆప్షన్ వచ్చిందా రాలేదా?
ఎస్.
మరలా మనకి ఇంట్లోకి అవసరమైనటువంటి వస్తువుల ద్వారా అమెజాన్ లైక్ అంతా వస్తుంది, ఇబ్బంది లేదు, మనం హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. ప్లస్ టీం ఉన్న వాళ్ళకి మంచి బెనిఫిట్స్ వన్ ల్యాక్ కూడా సంపాదించుకునే అవకాశం ఇక్కడ కల్పిస్తుంది. ముందు రోజుల్లో ప్రతి ఒక్క సర్వీస్ ఇక్కడ ఇచ్చినటువంటి సర్వీసులు అన్నీ వస్తాయని చెప్పా. చాలా మంది నమ్మల, అన్ని కంపెనీస్ ఇలాగే చెప్తేలే మొబైల్ రీఛార్జ్, డిటిహెచ్ రీఛార్జ్ ఇచ్చి ఒక ఆరు నెలల సంవత్సరం నడిచిన తర్వాత కనపడదు, కంపెనీలో డెవలప్మెంట్ ఉండదు అనుకున్నారు. బట్ మనకి ఇప్పుడు నాలుగు సర్వీసులు వచ్చినాయి. అన్లిమిటెడ్ సర్వీస్ ఒకటి ఉంది, అదే ఇన్సూరెన్స్ సర్వీస్, అన్లిమిటెడ్ సర్వీస్. మనం ఎంతైనా చేసుకుని ఎంతైనా సంపాదించుకోవచ్చు. ఇక నెక్స్ట్ రాబోయే సర్వీసులు కూడా ఏమో, క్రెడిట్ కార్డులు ఇవన్నీ కూడా అన్లిమిటెడ్ ఏమో, మీరు ఎంతైనా సంపాదించుకోవచ్చేమో. జాబ్ మీరు చేసేటటువంటి జాబ్ కూడా వెళ్ళే అవసరం లేకుండా సంపాదించుకునేంత మన కంపెనీలో ఉందేమో. ఒక్కసారి థింక్ చేయండి. నేను చెప్పినటువంటి వర్డ్ అప్పటి నుంచి ఇప్పటికి అదే చెప్తున్నా, టీం చేసుకున్నవాడు ధన్యుడు సుమతి. జెడ్పేలో ఎవరైతే టీం చేసుకుంటామో, నేను కావచ్చు, మీరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, మనందరం ఎవరైతే టీం చేసుకుంటామో అందరం అదృష్టవంతులమే. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కేవలం ఒక టూ త్రీ అవర్స్ టీం చేసుకోవడానికి కేటాయించండి. లేదా ఫుల్ ఫ్లెడ్జ్డ్ నెట్వర్క్ లో ఉన్నటువంటి వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా టీం చేసుకుంటూ పరిగెత్తండి. ఈ సంవత్సరం పరిగెత్తండి, నెక్స్ట్ సంవత్సరం నుంచి హ్యాపీగా కూర్చొని తినండి. ఏమో తినొచ్చేమో అలాగా కూర్చొని. ఏది కష్టపడకుండా ఊరికే రాదు. మా గుండు బాబాయ్ చెప్తాడు, మా బాబాయ్ నిన్న ఫోన్లో మాట్లాడుకున్నాం, మళ్ళా మరలా రేపు నెక్స్ట్ ఇంకొక వారం రోజులు ఇంకో యాడ్ వస్తుంది బాబాయ్ది.
కొత్తది షూట్ చేస్తున్నారు. ఆ బాబాయ్ చెప్తూ ఉంటాడు, అందులో కూడా ఈ డైలాగ్ ఉంది, డబ్బులు ఊరికే రావు అనే డైలాగ్. అది కామన్ డైలాగ్ అయిపోయింది. కాబట్టి పని చేయకుండా ఎవరు ఇవ్వరు. ఇస్తాను అన్నారంటే నమ్మకండి దయచేసి. పని చేయకుండా మీరు జాయినింగ్సే లేకుండా ఇంత ఇస్తాయి అంటే, నేను చెప్పా ఇందాక, ఇన్వెస్ట్మెంట్ కంపెనీలో జాయినింగ్సే లేకుండా మీకు రోజుకి వెయ్యి రూపాయలు ఇస్తాను అన్న అంటే లక్ష పెట్టి ఆలోచించండి, మీరు ఒక్కళ్ళే కంపెనీలో ఉంటే ఏం జరుగుద్ది? ఇక్కడ మీరు ఒక్కళ్ళే కంపెనీలో ఉన్నా మీకు ప్రొడక్ట్ అవసరం అయితే కొనుక్కుంటారు, కొనుక్కుంటే డబ్బులు ఇస్తుంది, కొనుక్కోపోతే ఏమేవుద్ది? ఇక్కడ కంపెనీ రూల్ అదే కదా, మీరు కొనుక్కుంటే డబ్బులు ఇస్తాం, కొనుక్కోపోతే డబ్బులు ఏమో అంటే ఏంది? మీరు పని చేస్తే డబ్బులు, పని చేయకపోతే లేదు అంటే ఏంది? మనం ఆఫీస్లో వేసుకోండి, లేదా ఒక ఇండస్ట్రీలో పని చేస్తున్నాం అనుకోండి, ఆ ఇండస్ట్రీలో మనం చేసిన వర్కర్గా మనం చేసినటువంటి పనికే డబ్బులు ఇస్తారు. సేమ్ లైక్ that కదా. కానీ ఇక్కడ ఎక్కువ డబ్బులు వస్తున్నాయి మనం పని చేసినందుకు. ఇది కదా జెన్యూనిటీ కనపడుతుంది కదా ఇక్కడే. ఎవరైతే ఈ ఫార్ములాని ఎవరైతే అర్థం చేసుకుంటారో, ఈ తత్వాన్ని ఎవరైతే అర్థం చేసుకుంటారో వాళ్ళు రెండో ఆలోచన చేయరు. దయచేసి చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. రెండో ఆలోచనే రాదు. ఇన్వెస్ట్మెంట్కి వెళ్దాం, క్రిప్టోకి వెళ్దాం, ఇంకో దానికి వెళ్దాం, ఇంకో దానికి వెళ్దాం. క్రిప్టోకా బాపు నేను. క్రిప్టో కాన్సెప్ట్లు చూడండి ఎన్ని ఉంటాయి నా దానిలో. ఏది ట్రెండ్లో ఉంటే ఆ ట్రెండ్ని టక్ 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 ఆ వీడియోలు చేసుకుంటూ పోయేవాడిని. ఎందుకు ఆపాను? అర్థం చేసుకోండి. నేను చెప్పే పాయింట్లోనే ప్రతి ఒక్కటి ఉంటుంది. నేను అన్ని క్లియర్గా విడమర్చి చెప్పను, క్లారిటీగా ఏమో అన్న దగ్గరే ఒక క్లారిటీ ఉంటుంది. మొన్న రాకీ సార్ అన్నారు, ఈ మార్పులన్నీ మేము ముందే చెప్పేసాం, నాలుగు రోజులు రెండు రోజుల ముందో మూడు రోజుల ముందో, ఇలా వస్తున్నాయి ఇలా వస్తాయి, కొన్ని చెప్పాం, కొన్ని చెప్పక చెప్పకుండా ఆపి మళ్ళీ ముందు రోజే చెప్పాం. అలాగా రాకీ సార్ అన్నారు, ఏమో ఇలా జరగొచ్చేమో నైంటీ నైన్ పర్సెంట్ కాదు అంటే, సార్ మీరు చెప్తున్నారంటే ఏదో తెలియకుండా మాట్లాడరు కదా అని. ఇప్పటికీ చెప్తున్నా, నేను ఇప్పటి వరకు చెప్పిన ఏమోలన్నీ కూడా నాకు తెలియకుండా చెప్పలేదు. మన కంపెనీ ఫ్యూచర్, మన కంపెనీ ఫ్యూచర్ అది. ఎవరైతే అర్థం చేసుకొని టీం చేసుకుంటారో, ఇది కామెడీగా అనుకుంటే యాజ్ you wish, first నుంచి టీం చేసుకుంటే అంటే ఈడేదో చెప్తున్నాడులే అనుకున్నారు అందరూ. రియల్లీ నాకు తెలుసు, మనందరం అనుకునేది అదే. నేను కూడా ఎవరైనా చెప్తుంటే నేను కూడా అంతే అనుకుంటా, ఏ ఈడేదో వాడి లాభం కోసం చెప్తున్నాడేమోనని. మీరందరూ అదే అనుకున్నారు, నాకు తెలుసు. ఫస్ట్ నుంచి టీం చేసుకున్నా అంటే ఈడు ఎప్పుడు మీటింగ్ పెట్టి టీం చేసుకున్నా అంటాడు ఏంద్రా స్వామి, ఏంది టీం చేసుకుంటే అన్నట్టు. కానీ ఇప్పుడు వచ్చే మార్పులు చూస్తే మీకు అర్థమవుతూ ఉండాలి, టీం చేసుకుంటే ఏంటి, ఎందుకు చెప్పాడు వంశీ సార్ అని. ఒక విజన్ చూసినటువంటి వ్యక్తి మాటలు ఇలాగే ఉంటాయి. మీరు కూడా చూడండి, మీ టీం తోటి మీరు ఇలాగే మాట్లాడతారు. మీరు కూడా సేమ్ విజన్ చూడండి, మీరు మీ టీం తోటి ఇలాగే మాట్లాడతారు.
ఏమో అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. నేను చెప్పిన ఏమోలన్నీ గుర్తుపెట్టుకుని పని చేసుకోండి. Thank you sir, Joseph sir, thank you very much. మంచి అవకాశం ఇచ్చారు. ఏమోలతోనే చెప్పకుండానే చెప్పాను అనుకుంటున్నారు, ఏమో జరుగుతాయో లేదో నేనైతే చెప్పను. Thank you sir, have a great day to all. Thank you very much Joseph గారు, over to you.
Thank you thank you so much sir. మంచి షేరింగ్ అనేది ఇచ్చారు. నిజంగా వాస్తవాలు చెప్పారు. కంపెనీలు ఎవరైతే నమ్మకుండా వేరే కంపెనీలో పోతారో వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో నిజంగా విరమర్చి చెప్పారు. మీరు నిజంగా మంచి సెషన్ తీసుకున్నారు. Great you sir.
కాబట్టి లైఫ్ బాగుండాలి అంటే మనతోటి పది మంది ఉండాలి. మరీ పది మంది అని అంటే టీం అని చెప్తున్నా, అర్థం అది. పది మంది అంటే మనతోటి టీం ఉండాలి. ఎందుకంటే మనం ఒక్కరం కష్టపడితే ఇరవై నాలుగు గంటలే మనకి రోజులో. ఒక వ్యక్తికి ఉండేది ఇరవై నాలుగు గంటలే. కష్టపడితే ఆ ఇరవై నాలుగు గంటలే మీరు కష్టపడగలరు ఒక రోజులో. ఇది ఎవరికీ తెలియంది కాదు, మర్చిపోతాం. ఆ ఇరవై నాలుగు గంటలు మీకు తోడు పది మంది ఉన్నారనుకోండి, ఇరవై నాలుగు ఇంటూ పది రెండు వందల నలభై గంటలు. అంటే ఎంత పని జరుగుతుంది, ఎంత ఇన్కమ్ సంపాదించుకోవచ్చు. That is the power of team. కాబట్టి టీం వర్క్ చేసుకుందాం, హ్యాపీగా మనందరం ఎదుగుదాం. నేను ఎదగటం అని చెప్పట్లా, మనందరం ఎదుగుదాం, మనందరం లైఫ్లో సెటిల్ అవుదాం. అందరం సంవత్సరానికి ఒక టూర్ హ్యాపీగా, ఇదే జెడ్ పే వారియర్స్ ఫ్యామిలీ అని ఒక బస్సు వేసుకుని వెళ్దాం, ఏదో ఒక టూరు టికెట్స్ బుక్ చేసుకుని హ్యాపీగా వెళ్దాం. అలా సంపాదించుకుందాం, అలా ఎంజాయ్ చేద్దాం లైఫ్. అర్థం చేసుకోండి, మంచి విజన్ ఉన్నటువంటి కంపెనీలో మనం ఉన్నాం, మంచి లీగల్ కంపెనీలో ఉన్నాం. This is the power of ZedPay. మీకు ఇంకా అర్థం అవ్వాలి అంటే అర్థం చేసుకోగలిగితే బెటరు, లేదు అంటే అర్థమయ్యేలాగా ప్రతిరోజు తెలుసుకోవటానికి ప్రయత్నం చేయండి. అప్పటి వరకు ఆపొద్దు, అర్థమయ్యేదాకా మీ జర్నీ ఆపొద్దు. అర్థమైన తర్వాత మీరే ఆపరు. Thank you very much. ఇంతటితో ఈ సెషన్ వైండ్ అప్ చేసుకుందాం. తిరిగి మధ్యాహ్నం సెషన్లో మీట్ అవుదాం. టిల్ then, జై హింద్, జై జెడ్పే, జై warriors. Have a great day to all. Thank you.
Yes sir, జై జెడ్పే సార్.